హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక గంగ వెంటనే చిన్నారి దగ్గరికి వెళ్ళి, ఎలా ఉన్నావు, బాగున్నావా? ఆ బాగున్నానక్క, నువ్వు బాగున్నావా? ఆ బాగున్నానక్క. నా బడ్డీ ఉన్నాక నేను చాలా సంతోషంగా ఉంటాను. నా బడ్డీ నేను సంతోషంగా ఉండాలని కోరుకుంటాడు. మరి నువ్వు రాకుమారుడి గురించి వచ్చావా అక్క? అవును, రాకుమారు గురించే వచ్చాను. నువ్వు చెప్పే మాటలకు అతన్ని చూడాలనిపిస్తుంది. ఎక్కడున్నాడు? అయ్యో అక్క, నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు? ఆల్రెడీ నేను బడ్డీకి ఫోన్ చేసి చెప్పాను, వస్తున్నాడు కావచ్చు. ఆ అక్క, నీకు చెప్పడం మర్చిపోయాను. పాపం ఒక ఆవిడ కళ్ళు తిరిగి పడిపోయింది. ఈ విషయాన్ని మా ఫ్రెండ్కి చెప్పాను. మా ఫ్రెండ్ బిజీగా ఉండడం వల్ల పాపం ఆవిడకు పనిపించలేకపోయాడు. అవునా చిన్నారి, పాపం ఆవిడ ఎవరో ఎలా ఉంటారో, అయినా ఒక ఫోటో అయినా తీసుకోవచ్చు కదా. అయ్యో అక్క, నేను ఆల్రెడీ ఫోటో తీసుకొని పెట్టుకున్నాను, ఒకసారి నీకు చూపెడతా నాగు అనుకుంటూ చిన్నారి ఇక గంగకి ఫోటోను చూపెట్టగానే తన అమ్మ ఫోటోను చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. చిన్నారి, ఈవిడ ఎవరనుకున్నావు? మా అమ్మ. ఏంటి గంగా, ఏం మాట్లాడుతున్నావు? ఈవిడ గారు మీ అమ్మనా? పాపం మీ అమ్మ చాలా నీరసంగా ఉంది, పని కోసం ఎక్కడికెక్కడికో వెళ్తుంది. పాపం మీ అమ్మ ఆరోగ్యం కూడా సరిగా లేదు అని చెప్పేసరికి ఇక గంగ టెన్షన్ పడుతూ, ఇప్పుడు నేను మా అమ్మను ఎక్కడ వెతకాలి, ఏం చేయాలి అని అనుకుంటుండగా ఇటు ఏమో వీరేంద్ర సంతోషంతో, గంగా, ఈసారి నా చేతుల్లో నుంచి తప్పించుకోలేవు. ఇప్పుడు నేను భలే స్కెచ్ చేశాను. ఆ స్కెచ్తో ఇక ఈ ఇంటి నుంచి శాశ్వతంగా దూరంగా వెళ్ళిపోతా అనుకుంటూ వీరేంద్ర ఇక మణికి ఫోన్ చేసి, రే మణి, ఎక్కడున్నావురా? నేను చెప్పేది జాగ్రత్తగా విను. ఆ గంగకి ఫోన్ చేసి మీ అమ్మగారిని చూశాను, మీ అమ్మగారు నా దగ్గరనే ఉన్నారని చెప్పు. పాపం ఆ గంగ టెన్షన్ పడుతూ నీ దగ్గరికి వస్తుంది. అప్పుడు ఏం చేయాలో నీకు బాగా తెలుసు కదా. దాన్ని కిడ్నాప్ చేసి పెళ్లి చేసుకో, ఆ తర్వాత ఫస్ట్ నైట్ నాతోనే. చెప్పింది గుర్తుంది కదా మణి? అలాగే సార్, మీరు చెప్పినట్టు చేస్తాను. గంగా, నా చేతుల్లో నుంచి ఎలా చిక్కుకుంటావో నేను కూడా చూస్తాను అనుకుంటూ మణి ఇక గంగకి ఫోన్ చేయగానే ఇక గంగ ఫోన్ని లిఫ్ట్ చేసి, హలో, ఎవరండి మీరు? హలో, మీ పేరు గంగనేనా? అవునండి, నా పేరు గంగే. అయినా నా పేరుతో మీకేం అవసరం? అయ్యో, మీ అమ్మగారు కళ్ళు తిరిగి పడిపోయారు. గంగ గంగ అని కలవరిస్తుంటే మీ అమ్మ ఫోన్ నెంబర్లో నుంచి నెంబర్ తీసుకొని ఫోన్ చేశాను. మీరు ఎక్కడున్నా కరిష్మా నగరంలోకి రాండి, మీ అమ్మ కళ్ళు తిరిగి పడిపోయారు, తొందరగా రండి. నేను ఇప్పుడే వస్తున్నానండి, మా అమ్మను జాగ్రత్తగా చూసుకోండి.
అయ్యో, మీరెందుకు టెన్షన్ పడుతున్నారండి? మీ అమ్మను మేము బాగా జాగ్రత్తగా చూసుకుంటున్నాం. మీరే ఆలస్యంగా వస్తున్నారు, త్వరగా రండి. ఇక గంగ టెన్షన్ పడుతూ వస్తుండగా ఇటు ఏమో మణి గట్టిగా నవ్వుతూ, నువ్వు అడుగు బయటికి పెట్టడమే ఆలస్యం, నిన్ను కిడ్నాప్ చేసి ఇక్కడి నుంచి తీసుకెళ్ళి వెళ్ళిపోతాం అనుకుంటూ మణి నవ్వుతుంటే ఇటు ఏమో గంగ టెన్షన్ పడుతూ బయటికి వెళ్తుండగా రుద్ర అడ్డుగా రావడంతో, ఏంటి గంగా, ఎందుకింత టెన్షన్ పడుతున్నా? అంటే అది సారు, ఏం చెప్పమంటారు, మా అమ్మ శివుని గుళ్ళో కళ్ళు తిరిగి పడిపోయిందంట, తొందరగా రమ్మని చెప్పారు, అందుకే వెళ్తున్నాను సారు. ఇక రుద్ర కోపంతో, చూడు గంగా, ఎవరు ఫోన్ చేసినా సరే నాకు చెప్పాలని చెప్పాను కదా, అయినా నువ్వెందుకు ఒంటరిగా వెళ్తున్నావు? ఏ విషయాన్నైనా సరే నాకు చెప్పాలి. ఇది ఎవరో కావాలని రౌడీలు చేస్తున్నారని ఒక్కసారైనా ఆలోచించవచ్చు కదా. ముందు వెనక ఆలోచించకుండా వెళ్తావా? అసలు నువ్వేమనుకుంటున్నావు? అంటే సారు, మా అమ్మ కళ్ళు తిరిగి పడిపోయిందని చెప్తే టెన్షన్లో ఉన్నాను. సరే గంగా, ఏ విషయమైనా నీకు పూర్తిగా క్లారిటీగా ఉండాలి కదా. పద, మనం కూడా గుడికి వెళ్దాం. అక్కడ మీ అమ్మగారు కళ్ళు తిరిగి పడ్డారో లేకపోతే నిన్ను కిడ్నాప్ చేయడానికి ఎవరో రౌడీలు కావాలని చేశారో నీకు గుడికి వెళ్ళాక తెలుస్తుంది. కానీ సారు, మీకు ఇక్కడ ఏదో పనుందని చెప్పారు కదా, మీ పనులు మీరు చూసుకోండి. ఏయ్, నీకు అసలు బుద్ధుందా, బుద్ధి లేదా? ఒక్కసారి చెప్తే అర్థం కదా. ఆ షాపింగ్ మాల్లో కూడా నిన్ను చంపాలని చూశారు, ఇప్పుడు కూడా నిన్ను చంపాలని ఒక ప్రయత్నం చేస్తున్నారు కదా, అది దృష్టిలో పెట్టుకొని కాస్త ఆలోచించు. అలాగే సారు, మీరు చెప్పినట్టే చేస్తాను. సరే గంగా, వెళ్దాం పదా గుడికి, అక్కడ ఎవరున్నారో అన్నీ మనకు తెలుస్తాయి కదా అనుకుంటూ రుద్ర ఇక కాలనీ దగ్గరికి తీసుకెళ్ళగానే గంగా నడుచుకుంటూ వస్తుంటే ఇంతలో మణి అడ్డుగా వచ్చి, ఏంటే నా చేతుల నుంచి తప్పించుకోవాలని చూస్తున్నావా? మీ అమ్మ కళ్ళు తిరిగి పడిపోయిందని చెప్పింది కూడా నేనే, అన్ని విషయాలు అబద్ధమే చెప్పాను. పాపం నా విషయాలు నువ్వు గుడ్డిగా నమ్మేశావు. ఇక నువ్వు నా చేతుల్లో చిక్కుకున్నావే, నీ నుంచి ఎవరు కాపాడతారో నేను కూడా చూస్తాను. ఇక నిన్ను పెళ్లి చేసుకొని ఫస్ట్ నైట్ చేసిన తర్వాత నిన్ను దుబాయ్కి అమ్మేస్తానే, నాకు లక్షల్లో వస్తుంది అనుకుంటూ మణి గంగను తీసుకెళ్తుండగా ఇంతలో రుద్ర అడ్డుగా వచ్చి, రే ఏం మాట మాట్లాడావురా, మళ్ళొకసారి మాట్లాడు. అయినా నీకు అసలు బుద్ధి లేదారా? అప్పుడు ఎలా కొట్టానో మర్చిపోయావా? నిజం చెప్పరా, గంగను కిడ్నాప్ చేయమని ఎవరు చెప్పారు? నువ్వు చెప్తావా లేకపోతే ఇక్కడ నిన్ను సమాధి చేయమంటావా? సార్, మీకు దండం పెడతాను సార్, నన్ను వదిలిపెట్టండి. చెప్పు, నిజం చెప్పు, గంగను ఎందుకు చంపాలనుకుంటున్నారు? అంటే అది సార్, చెప్తావా చెప్పవా? నిజం చెప్తాను సార్, గంగను చంపమని చెప్పింది వీరేంద్ర సార్. ఇది విని రుద్ర ఒక్కసారిగా షాక్ అవుతాడు. రే ఏం మాట్లాడుతున్నావురా? అవును సార్, మా అమ్మ మీద ఒట్టేసి చెప్తున్నాను.
గంగను కిడ్నాప్ చేయించమంది వీరేంద్ర సార్. వీరేంద్ర సార్ చెప్పినట్టుగా మేమంతా చేస్తున్నాం. వీరేంద్ర, ఇన్ని రోజులు మంచి వడలను నటిస్తూ మమ్మల్ని మోసం చేస్తున్నావారా? అంటే శత్రువులు ఎక్కడో లేరు, నా ఇంట్లోనే ఉన్నారు. అసలు వీరేంద్ర నా మీద ఎందుకు ఇంత పగపట్టాడు? ఇంట్లో వాళ్ళందరితో మంచిగానే ఉంటాడు, నాతో కూడా మంచిగా ఉంటాడు కదా. వీరేంద్ర, నీ సంగతి చూస్తాను అనుకుంటూ రుద్ర ఇక ఇంటికి వస్తుండగా గంగా రుద్రనాపి, సార్ తప్పుగా అనుకోకండి, మిమ్మల్ని నన్ను చంపాలని వీరేంద్ర సార్ పెద్ద స్కెచ్ చేశాడు. అలాగే మనం కూడా సార్కి తెలియకుండా మనం కూడా ప్లాన్లు వెయ్యాలి సార్. వీరు సార్ మంచి మాటలతో ఇంట్లో వాళ్ళందరితో మంచిగా ఉంటున్నాడు. అలాగే మనం కూడా మంచిగా ఉంటూ వీరు సార్ని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టాలి. వీరు సార్ మంచివాడు కాదని ఇంట్లో వాళ్ళందరికీ తెలియజేసేలా చేయాలి సార్. అప్పుడే కదా సార్ వీరు సార్ ఎలాంటి వాడో తెలుస్తుంది. అంటే సార్ తప్పుగా అనుకోకండి, భాను సార్ని చంపింది కూడా వీరు సారే అని నాకు డౌట్ వస్తుంది. అమ్మగారికి మీకు మాటలు లేకుండా చేసింది కూడా వీరు సారే సార్. సార్ వీరు సార్ గురించి అన్ని విషయాలు తెలుసుకోండి, అప్పుడే కదా సార్ అర్థమవుతుంది. గుడ్ గంగా, మంచి విషయాలు చెప్పావు. వీరేంద్ర, నీతో కాటాడుకుంటాను. సార్ ఇతన్ని కిడ్నాప్ చేసి ఒక రూమ్లో బంధించండి. వీణ్ణి కనుక వదిలేస్తే వీరు సార్కి అన్ని విషయాలు చెప్తాడు. సరే గంగా, నువ్వు చెప్పినట్టు చేస్తాను. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.